హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇదైతే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అమ్మ వాళ్ళు దేవుడికి పెట్టుకుంటున్నారు. అమ్మ వాళ్ళ ఊర్లోనే. అక్కడ ఇందుపూరమ్మ, దేశమ్మ ఇద్దరు ఒకే దగ్గర ఉంటారు. ఇక్కడ అందరం వచ్చామండి. అన్న, నేను, అమ్మ, నాన్న, మా పిల్లలు, అన్న, వదిన అందరం వచ్చాము. మా వారు ఒక్కరే మిస్ అయ్యారండి. ఆయన అయితే కొంచెం పని ఉందని నన్ను వదిలేసి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే వెళ్ళిపోయారు. ఇక్కడ గుడి దగ్గర అండి ఇదంతా చూడండి ఎంత బాగుందో. ఇక్కడ ఇంకా మేము పొంగళ్ళు పొంగించుకోవాలి, కోడిని కోసుకోవాలి. మా నెల్లూరు లక్ష్మి అక్కకైతే తెలిసి ఉంటుందండి ఈ గుడి ఎక్కడ ఏంది అని అనేది. అక్క నువ్వు చూస్తే కామెంట్ చెయ్యి. చాలా బాగుంది. మేము చిన్నప్పటి నుంచి వస్తామండి ఈ గుడికి. అప్పుడైతే ఎన్ని ఇంత బాగా అయితే లేదు, ఇప్పుడు ఇప్పుడే కొంచెం అంతా బాగా చేస్తూ ఉన్నారు ఇక్కడ. ఇక్కడ తులసి కోట ఉంది. ఈ శిలలు కూడా అప్పుడైతే లేవండి. సుబ్రహ్మణ్యం శిలలు, సుబ్రహ్మణ్య స్వామి శిలలు. ఇక్కడ కూడా చూడండి పూజలన్నీ. ఇక్కడ వాటర్ ట్యాప్ అన్నీ ఉన్నాయి. ఇది ఎంట్రన్స్ అండి, ఇలా వస్తారు. మేమైతే ఇలానే వచ్చాము. ఇక్కడ పొలాల మధ్యలో ఉంటుంది అమ్మవారు ఇద్దరు. ఇంకా ఇందుపూరమ్మ, దేశమ్మ ఇద్దరు ఉంటారండి. ఇదండి ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది. చూసారా ఎంత గ్రీనరీగా ఉందో. పొలాల మధ్యలో ఉంటుందండి. చాలా బాగా ఉంటుంది ఇక్కడ. దూరాల నుంచి కూడా వస్తారు ఇక్కడికి వచ్చి అన్ని. ఓ ఇదో అండి వీళ్ళైతే ఆల్రెడీ వచ్చున్నారు. వీళ్ళైతే మేకపోతుని తీసుకొచ్చుకొని పెట్టుకుంటున్నారు. ఇక్కడ క్యాటరింగ్కి ఇచ్చేసారు. ఇదో మా నాన్న, ఇక్కడ నేను అండి. మా అమ్మ అయితే పొంగల్ చేస్తూ ఉంది ఇక్కడ. పొంగల్ అయిపోతే ఇంకా గుడి లోపలికి వెళ్ళిపోతాము. ఇక్కడ మా బాబు, నేను అండి, పెద్ద బాబు. తర్వాత ఇంకా పొంగల్ చేసేసుకున్న తర్వాత అయితే లోపలికి వెళ్ళిపోతామండి. ఇక్కడ చాలా దూరాల నుంచి కూడా వస్తారండి. వచ్చి ఇంకా పొంగళ్ళు పొంగించుకుంటారు. దూరాల వాళ్ళు కదండి, ఇక్కడే క్యాటరింగ్కి ఇచ్చేసి వండుకొని తినేసేసి ఇంకా సాయంత్రం వెళ్తే వెళ్ళిపోతారు. మనకైతే దగ్గరే కదా అండి ఇల్లు, అందుకని మేము ఇంకా కొన్ని కోసేసిన తర్వాత ఇంటికి వెళ్ళిపోయాము. ఇక్కడ ఫస్ట్ వచ్చారు కదా వాళ్ళైతే మా తమ్ముడు, మా తమ్ముడు భార్య వాళ్ళు వచ్చారండి, పిల్లలు. ఇప్పుడు తర్వాత ఇద్దండి వీళ్ళు వస్తున్నారు కదా, వీళ్ళు వచ్చి మా అన్న, మా అన్న భార్య ఇద్దరు వస్తున్నారు, మా వదిన.
ఇదోండి మా వదిన, మా అన్న, అక్కడ వచ్చే అబ్బా అబ్బాయి, మా తమ్ముడు, మా నాన్న, మా తమ్ముడు భార్య అండి, మా మరదలు, మా అమ్మ, ఇక్కడ నేను, మా బాబు చూడండి ఎలా తీస్తున్నాడు. ఇక్కడ ఇవన్నీ తెచ్చేసాము, దేవుడికి కావాల్సిన వస్తువులన్నీ తీసుకొచ్చేసాము ఫ్రెండ్స్. ఇంకా పొంగల్ అయిపోతే ఇంకా లోపలికి తీస్తే తీసుకెళ్ళిపోతాము. ఇక్కడ మొత్తం గాలి వస్తూ ఉంది, అందుకని ఇంకా పొంగల్ చేయడం లేట్ అయిపోతూ ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ చూసారా, ఇవి కొత్తగా రూమ్స్ కడుతున్నారంట. ఇవైతే మేము చిన్నప్పటి నుంచి వస్తుంటాం కదా ఫ్రెండ్స్, అప్పుడు ఏం లేవు, ఇలాగ అస్సలు లేదు. ఇదంతా అప్పుడు మల్లి తోట ఉండింది, ఇదంతా తీసేశారు. ఇప్పుడు మల్లి తోటలు ఉండేవి. ఇదంతా చుట్టూతా అమ్మవారు ఒక్కరే ఉన్నారు. చుట్టూతా అయితే మల్లి తోట ఉండింది, మనకి అమ్ముతారు కదా, ఆ మల్లెపూలు అయితే ఉన్నాయి. ఇప్పుడు అవన్నీ తీసేశారు ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక్కడ రూమ్స్ కడుతున్నారంట, ఎవరన్నా నిద్ర చేయడానికి వచ్చిన వాళ్ళు పడుకోవడానికి, లేదు ఇంకా ఎక్కువ మంది అమ్మవారికి పెట్టుకున్నప్పుడు వాళ్ళకి వర్షాలు అవి వచ్చినా ఇంకా ఆ వస్తువులన్నీ లోపల పెట్టుకోవడానికి వీలుగా ఉండేదానికి ఇవన్నీ కడుతున్నారంట. ఇదో చూడండి, ఇక్కడ అమ్మ వాళ్ళు అవన్నీ చేస్తూ ఉన్నారు. బాబు వీడియో తీస్తూ ఉన్నాడండి. అక్కడ మేము కూర్చొని ఉన్నాము. ఇది పూదానిమ్మ చెట్టు అండి, మీకు తెలుసో లేదో. నేనైతే చిన్నప్పుడు చూశాను, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాను. ఇదోండి వీళ్ళొచ్చి మా తమ్ముడు పిల్లలు. ఇక్కడ చూశానండి మళ్ళీ, చాలా రోజులైంది నేను చూసి. నాకు చాలా ఇష్టము పూదానిమ్మ చెట్టు, ఇంట్లో ఉన్న చాలా మంచిదంటండి. ఇంకా అంతా చూపిస్తూ ఉన్నాడు బాబు, వీడియో తీస్తూ ఉన్నాడు. నేను మేము వస్తూ ఉంటాం కానీ చూడలేదండి, గమనించలేదు. నైట్ వస్తాము, ఇప్పుడైతే పగలు వచ్చాం కదా చూశాను. ఇది మా కోడి, మేము కోసుకున్న మేము తెచ్చిన కోడండి. ఇక్కడ మా వదిన, మా మరదలు, నేను అండి, మా అన్న. అక్కడ చూసారా మా మా తమ్ముడు బా బాబు. తర్వాత వచ్చి అక్కడ మా నాన్న, మా అన్న కూతురు ఉన్నారు. ఇంకా వాళ్ళ తాతకి ఏదో చూపిస్తూ ఉందండి పాప, ఫోన్లో చూడు తాతయ్య అని చెప్పి చూపిస్తూ ఉంది. మేమైతే ఇక్కడ పొంగలి చేస్తూ ఉన్నాము. ఇంకా మనం పొంగలి అయిపోతే ఇంకా లోపలికి వెళ్ళిపోతామండి.
లోపల గుడిలో అయితే స్లాబ్ అంతా పోయేసిందంటండి. అది ఇప్పుడైతే తెలుగుదేశం పార్టీ గెలిచింది కదా, వాళ్ళు చేపిస్తానన్నారంట. లోపల దేవుడికి సేవ చేసామని చెప్పింది. ఇక్కడ మా నాన్న మా బాబాయ్ అయితే అమ్మవారికి పూలదండ వేసేసాము. తర్వాత వచ్చి ఇక్కడ పసుపు పోయమన్నాడు మా నాన్న. ఇంకా మళ్ళీ పసుపు అయి పూస్తున్నాము. ఇంకా ఇది కూడా పొంగలి అయిపోవచ్చింది ఫ్రెండ్స్. ఇంకా ఆ రోజైతే పొంగల్ చాలా బాగా కుదిరింది ఫ్రెండ్స్. అమ్మ ఇంకా బెల్లాన్ని కరగబెట్టి పాకంలాగా చేసింది. దాన్ని వడకట్టేసి లోపల చెత్తలు ఉంటాయి కదా, అవంతా తీసేసి నీట్గా చేసుకొని వచ్చేసింది. ఇంకా అందుకని ఇంకా త్వర త్వరగా అయిపోయింది పొంగల్ అయితే. గాలి వల్ల లేట్ అయింది, లేదంటే అయిపోయి ఉండేది త్వరగానే. ఇంక ఇప్పుడైతే ఈ పొంగొస్తూ ఉంది పొంగలి. అయిపోయిందంటే ఇంక వెళ్ళిపోతాము. త్వరగానే అయిపోయింది ఫ్రెండ్స్. గాలి రాకపోయింటే ఇంకా త్వరగా అయిపోయి ఉండేది. ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంటుంది. మేము ఎప్పుడూ సంవత్సరానికి ఒక్కసారి వెళ్తాం ఫ్రెండ్స్. మా ఊరు నుంచి ఆ ఊరికి పసుపు కుంకుమ తీసుకెళ్తాము. అక్కడ అమ్మవారు ఇందుపూరమ్మ అమ్మవారు మా ఊరి ఆడపడుచంట. అప్పుడు ఉగాది అప్పుడు వెళ్తాం ఫ్రెండ్స్ మేము ఎప్పుడు. అందుకని నైట్ వెళ్తాము పసుపు కుంకుమ అవి తీసుకొని. నేను ఎప్పుడు అవన్నీ గమనించలేదు. గుడి అయితే చూస్తూ ఉంటాం కానీ చెట్లు అవన్నీ గమనించలేదు. ఇప్పుడు అన్నీ పగలు వెళ్ళాం కాబట్టి అన్నీ వీడియో తీశాను. ఇక్కడైతే అమ్మవారికి పోలేరవ చెట్టు అండి ఇది. ఇంకా ఇక్కడంతా కడిగేసి పసుపు పూస్తూ ఉన్నాము. మా వదిన నేను నేను కడుగుతూ ఉన్నాను. మా వదిన పసుపు పూస్తుంది. నేను కడిగేసిన తర్వాత బొట్లు పెట్టేశాను ఫ్రెండ్స్. తర్వాత పొంగలి కూడా రెడీ అయిపోయింది. ఇంకా కావాల్సినవన్నీ ఒక పళ్ళెంలో పెట్టేసుకున్నాము. ఇంకా లోపలికి వెళ్ళాలి. ఇంకా గుడి చుట్టూ తిరిగేసేసి ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. చూస్తూ ఉండండి. ఆ వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తర్వాత ఇక్కడ తిరుగుతూ ఉన్నాము. కోడి పొంగలి తీసుకొని తిరుగుతూ ఉన్నాము. పసుపు నీళ్ళు అవి చల్లుతూ ఉన్నాను. నేను ముందున్నాను ఫ్రెండ్స్. ఇంకా కోడిని తీసుకొని తిరుగుతూ ఉన్నాం కదా, పసుపు నీళ్ళు అవి చల్లుతూ వెళ్తూ ఉన్నాను నేను ముందైతే.
ఇంకా మేమైతే ఇక్కడ ఏమీ వండుకోమండి. అమ్మవారికి కోడిని కోసేసిన తర్వాత ఇంటికి వెళ్ళిపోతాము. దగ్గరున్న వాళ్ళైతే ఇంటికి వెళ్ళిపోతారండి. దూరం ఉండే వాళ్ళైతే పొలిమేర దాటి వెళ్ళకూడదు అంటారు కాబట్టి వాళ్ళు అక్కడే వండుకొని తినేసి వెళ్తారు. మాకు దగ్గరే కాబట్టి ఆ పొలాల దగ్గరే మా ఇల్లులు కూడా ఇంటికి వెళ్ళేస్తాము. ఎవరైనా ఇక్కడ ఈ ఊర్లో ఉండేవాళ్ళు మాత్రం అమ్మ వాళ్ళ ఊర్లో ఉండే వాళ్ళందరూ అట్టే కోసేసుకున్న తర్వాత ఇంటికి వెళ్ళిపోతారండి. ఇక్కడ మూడు చుట్లు అయితే తిరుగుతూ ఉన్నాము. పిల్లలు చూడండి ఎంత సందడి సందడిగా ఆడుతూ ఉన్నారో. ఇక్కడైతే చాలా ప్రశాంతంగా ఉండింది ఫ్రెండ్స్. చాలా బాగా కూడా దర్శనం అయింది. అమ్మవారు కూడా చాలా కలగా ఉన్నారు ఈరోజు అయితే. చాలా బాగా అనిపించింది. నైటు మేము చెప్పాను కదా పసుపు కుంకుమ తీసుకొని వస్తామని, అందరం వస్తామండి, ఊరు మొత్తం వస్తుంది. అప్పుడు ఉగాది అప్పుడు కూడా నేను వీడియో తీసాను కానీ పెట్టలేదు అప్పుడు. ఈసారి అయితే ఖచ్చితంగా వీడియో తీస్తాను, పెడతాను. ఇదండి ఇక్కడ తిరుగుతూ ఉన్నాము. వీళ్ళైతే వాళ్ళు మేకపోతు తెచ్చారు కదా అండి వాళ్ళు, ఇంకా వాళ్ళైతే అక్కడ పొంగల్ చేస్తూ ఉన్నారు. మేమైతే వచ్చేసాం తర్వాత కోడి కోసేసి ఇంకా పొంగలి అంద అమ్మ గుగ్గుళ్ళు తెచ్చింది, అలసంద గుగ్గుళ్ళు. అవి ఇంకా కోడి కోసేసాం ఫ్రెండ్స్. ఇంకా లోపలికి వెళ్ళిపోయాము. అమ్మవారికి నైవేద్యం వేసేసారు. చూడండి ఎంత బాగుందో కదా అమ్మవారు. తర్వాత ఇంటికి వచ్చేసాం ఫ్రెండ్స్. ఇంకా వంటలు చేస్తూ ఉన్నాము. బాయ్ ఫ్రెండ్స్. నా వీడియో కనుక నచ్చితే ఒక సబ్స్క్రైబ్.